Hello YouTube family, welcome to my YouTube channel. Navaratrulo start అయిపోయాయి కదా, దానికోసమే నేను కూడా ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాను. ఇది ముందు రోజు అనమాట, నవరాత్రి స్టార్ట్ అవ్వడానికి ముందు రోజు కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ టెన్ డేస్ కూడా ఇంకా నాన్ వెజ్ వండకూడదని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకే మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. కిచెన్కి సంబంధించినంత వరకే నేను చేస్తున్నాను. మిగిలిన క్లీనింగ్ అంతా నేను హెల్పర్ని పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం బ్యాక్ ఇష్యూ వచ్చిందనమాట. డాక్టర్ రెస్ట్ సజెస్ట్ చేశారు. ఇక్కడ మొత్తం క్లీన్ చేసి అంత నీట్గా సర్దేశాను. నేను ముందు రోజే రమ్మన్నాను ఆవిడ్ని క్లీన్ చేయడానికి, కానీ ఆవిడ బయటికి వెళ్ళి రాలేదనమాట. మార్నింగే వచ్చారు. ఇంకా మార్నింగ్ అంతా క్లీన్ చేసి నేను puja అంతా స్టార్ట్ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఆవు పాలు తెప్పించుకున్నాను ఊరు నుంచి. ఫస్ట్ డే అమ్మవారికి అభిషేకం చేసి నైవేద్యం పరమాన్నం వండి puja చేసుకున్నాను. ఆల్మోస్ట్ puja అయ్యేసరికి ఒక లెవెన్ ఇలా అయిపోయింది. మార్నింగే అన్ని పనులు చేయాలి కదా, గడపకి పసుపు రాసి బొట్లు పెట్టడం, మిగిలిన పనులన్నీ ఇంకా చాలా ఉంటాయి. పిల్లలతో అయితే అస్సలు అవ్వదు. ఇంకా అంత టైం అయిందనమాట అవాళ. అమ్మ పాలతో పాటు కొబ్బరికాయలు కూడా పంపించింది. పీచు తీసేసి రెడీగా పెట్టుకుంటున్నాను. ఇంక ఎలాగ ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పి puja చేయడానికే చాలా టైం పడుతుంది కదా, నైవేద్యం అది చేయడానికి టైం పడుతుంది. ఆ మధ్యలో ఈ పని చేయాలంటే ఇది ఒక పెద్ద పనిలా కనిపిస్తుంది. అందుకని ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఎలాగ ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీగానే కదా ఉంటాము. చాలా లేతగా ఉన్నాయి కొబ్బరికాయలు, బాగున్నాయి. డాడీ అప్పుడే ఇంకా చెట్టు నుండి తీసుకొచ్చినట్టున్నారు. ఇంకా టైం లేదని చెప్పి తొందర తొందరగా అలా ఎలా పడితే అలా ఒలిచేసి తెచ్చేసారు. ఇంకా నేను నీట్గా ఒలుచుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను రెగ్యులర్గా puja చేసుకుంటానని చెప్పినా లేదంటే స్పెషల్ డేస్లోనే కంపల్సరీ ఇలాగా కొబ్బరికాయలు ఏముంటే అవి పంపిస్తూ ఉంటారు. ఇంకా ఇది సెకండ్ డే. ఇంకా మార్నింగ్ లేచి క్లీనింగ్ అంతా అయిపోయి స్నానం అది చేసేసి అమ్మవారి నైవేద్యంగా ఇవాళ పులిహోర చేస్తున్నాను. దానికోసం ఇక్కడ ప్రిపరేషన్స్ చేస్తున్నాను. ఇక్కడ రైస్ పెట్టేశాను. అది అయ్యే లోపల ఇంకా puja సామాన్లు క్లీన్ చేసుకోవడం, పువ్వులు సర్దడం, మిగిలిన పనులు ఇంకేమైనా ఉంటే ఈ లోపు చూసేస్తాను రైస్ అయ్యేలోపు.
రైస్ అయిపోయింది. ఇంక ఇది చల్లారడానికి పెట్టేసి పులిహోరకి ఇంకా కావాల్సినవన్నీ రెడీ చేసాను. తాలింపు వేసేస్తాను. అమ్మవారికి నైవేద్యాలు, అలంకారాలు ప్రాంతాన్ని బట్టి మారుతాయంట. నేనైతే విజయవాడలో ఏం చేస్తారో అది ఫాలో అవుతున్నాను. నేను కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూశాను అనమాట, ఏ అవతారం ఏ నైవేద్యాలు ఏ ఏ రోజులు ఎలా పెడతారని చెప్పి. నేనైతే విజయవాడలో ఏం చేస్తారో అదే ఫాలో అవుతున్నాను. ఈరోజు అయితే నిమ్మకాయ పులిహోర, సెకండ్ డే అయితే నిమ్మకాయ పులిహోర చేస్తారంట. సో నేను నిమ్మకాయ పులిహోరే చేస్తున్నాను ఇవాళ. చింతపండు అసలు యూజ్ చేయట్లేదు, ఓన్లీ నిమ్మకాయలే యూజ్ చేసి పులిహోర చేశాను. నార్మల్ puja అయితే తొందరగానే అయిపోద్ది, కానీ నైవేద్యాలు చేయడం చేసేటప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి కదా. కాకపోతే వీళ్ళు ఏంటంటే పులిహోరే తినేశారు. కొంచెం బ్రేక్ఫాస్ట్ పని తప్పింది అనుకున్నాను, కానీ మా చిన్నబాబు అయితే తినలేదు. ఇంకా వాడి కోసం మళ్ళీ ఇడ్లీ పెట్టి ఇంకా వేరే చట్నీ అది చేయాల్సి వచ్చింది.
ఇక్కడ పల్లీలు నేను ఆయిల్లో వేయలేదు, చట్నీ కోసమని అన్నీ నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకుంటాను. ఇంకా అందుకనే ఆయిల్లో వేయకుండా డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట. పిల్లలకి హాలిడే ఉండడం వల్ల వాళ్ళు లేట్గా లేస్తారు కాబట్టి నేను ఇక్కడ కొంచెం ప్రశాంతంగా puja చేసుకోగలుగుతున్నాను ఈ నైవేద్యం పనులు అవి. లేదంటే వాళ్ళకి స్కూల్కి రెడీ చేయడము, ఇక్కడ నైవేద్యం రెడీ చేయడము అన్నీ చాలా ఇబ్బంది అయిపోయేది. మా రాముడికి ఎప్పుడు ఫోర్ డేస్ నవరాత్రులు అయిపోయిన తర్వాత అప్పుడు ఇస్తారు హాలిడేస్. కానీ ఈసారి కొంచెం స్కూల్లో టీచర్స్కి ఏదో పని ఉండడం వల్ల ముందుగానే హాలిడేస్ వచ్చాయి. ఫస్ట్ డే మార్నింగే తీసుకొచ్చారు డాడీ పాలు. ఆ పాలని కొంచెం పరమాన్నం వండేసి అమ్మవారికి అభిషేకం చేసి కొన్ని పాలు ఉంచానన్నమాట. Next day second day Friday కదా, ఫ్రైడే కూడా చేద్దామని చెప్పి ఇంకా సెకండ్ డే చేసిన తర్వాత ఇంకా విగ్రహాన్ని కదపను, మిగిలిన లాస్ట్ డే వరకు అలాగే ఉంటుంది. అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి బొట్టు పెట్టి puja స్టార్ట్ చేస్తాను. నా దగ్గర బుక్ ఉందన్నమాట, లలిత సహస్రనామాలు, దుర్గా నవరాత్రులకి, కార్తీక మాసంకి సంబంధించి అన్నీ అందులో ఉంటాయి. ఇక్కడ ఏ రోజు అవతారానికి ఆ రోజు అష్టోత్తర నామాలు ఉన్నాయన్నమాట. ఏ రోజుకు సంబంధించిన ఆ రోజువి నామాలు ఎప్పుడు నేను puja అయిపోయిన తర్వాత చదువుకుంటున్నాను.
ఇక్కడ కుంకుమ వేస్తూ ఒక పక్క పువ్వులు వేస్తూ చదువుతున్నాను కదా, ఎక్కడ చదివానో మర్చిపోయాను, చూస్తున్నాను అనమాట ఎక్కడ చదువుతున్నాను అని చెప్పి. మొత్తానికి కనిపించింది. ఇలా అయితే puja చేసుకుంటున్నాను. రోజు రెండు పూట్ల puja చేస్తున్నాను. నైవేద్యం అయితే మార్నింగే చేసేస్తాను, కానీ నామాలు చదవడం మాత్రం మార్నింగ్ వీలైతే మార్నింగ్, లేదంటే ఈవినింగ్ అయితే ఈవినింగ్ చదువుతాను. ఎందుకంటే పిల్లలకి టిఫిన్ చేయడము, వాళ్ళకి తినిపించడం అది ఉంటుంది కదా. సో వాళ్ళని బట్టి నేను ఆ టైంని మేనేజ్ చేసుకుంటాను అనమాట. వాళ్ళు ఊరికనే ఉన్నారు పర్వాలేదు, కొంచెం లేట్గా లేచారు అంటే మార్నింగే నేను చదివేసుకుంటాను, అవ్వకపోతే ఈవినింగ్ చదువుతాను అనమాట. వాళ్ళ మూడ్ స్వింగ్స్ని బట్టి నా పూజా విధానం ఉంటుంది అనమాట. ఇద్దరికి హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇద్దరు ఇంట్లోనే ఉంటారు. ఇంకా అల్లరే అల్లరి చేస్తారు. ఇంకా వాళ్ళని మేనేజ్ చేస్తూ నేను puja చేసుకోవాలి. ఎంతవరకు వీలైతే అంతవరకే చేసుకుంటాను. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి టైంకి అన్నీ రెడీ చేయాలి. సో వాళ్ళ మూడ్ స్వింగ్స్ని బట్టి వాళ్ళు కొంచెం ఎలా ఉన్నారని చూసుకొని ఫస్ట్ ఇంపార్టెన్స్ వాళ్ళకే ఇస్తాను. వాళ్ళ పనులు అవి అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నేను నా puja చేసుకుంటాను. ఇన్ కేస్ వాళ్ళు కొంచెం పర్వాలేదు, కొంచెం సేపు ఉండగలుగుతారు అన్నప్పుడు puja చేసుకొని ఆ తర్వాత వాళ్ళ పని చేస్తాను అనమాట. ఇలా కొంచెం అటు ఇటుగా మేనేజ్ చేసుకుంటాను.
ఓం శతమధ్యాయే నమః. ఓం శతవరాయే నమః. ఓం సహస్రదళ పద్మస్థాయే నమః. ఓం అంశరూపాయే నమః. ఓం నిరంజనాయే నమః. ఓం చరాచరస్థాయే నమః. ఓం చతురాయే నమః. ఓం సూర్యకోటి సమప్రభాయే నమః నమః. ఓం పంచవర్ణమోహిన్యే నమః. చంద్రకోటి శుచిమయే నమః. ఓం మహామాయే నమః. ఓం విచిత్రకాయే నమః. ఓం మాయా బీజ నివాసిన్యే.
సెకండ్ డే puja కూడా బాగానే అయింది.
ఓం సర్వమంగళే సర్వమంగళ్యే నమః. ఓం విష్ణు సంగేలితాయే నమః. ఓం సిద్ధాయే నమః. ఓం బ్రహ్మణ్యే నమః. ఓం సురసేవితాయే నమః. ఓం పరమానందదాయే నమః. ఓం శాంతే నమః. ఓం పరమానందరూపిణ్యే నమః. ఓం పరమానందజనాన్యే నమః. ఓం పరానంద ప్రదాయే నమః. ఓం పరోపకార నిరత్యాయే నమః. ఓం పరమాయే నమః.
ఓం భక్తవత్సలాయ నమః. ఓం పూర్ణచంద్ర
ఇది వచ్చేసి థర్డ్ డే puja. అమ్మవారికి నైవేద్యంగా గారెలు చేశాను, చప్పటి గారెలు అండ్ తీపి గారెలు కూడా చేశాను. ఈరోజు మార్నింగే అష్టోత్తరాలు చదివేసుకున్నాను.
దక్షాయ నమః. ఓం దక్షద్వర విన్యాసిన్యే నమః. ఓం సర్వాద్రదాత్యే నమః. ఓం సావిత్రే నమః. ఓం సదాశివ కుటుంబిన్యే నమః. ఓం నిత్యసుందర సర్వాంగ్యే నమః.
ఈ త్రీ డేస్ కూడా పొద్దున్న సాయంత్రం puja బాగానే అయింది. పిల్లలు కొంచెం కోఆపరేటివ్గానే ఉన్నారు. ముందు వాళ్ళ పనులు అవి చూసేసుకొని నెమ్మదిగా నిదానంగా ఎంతవరకు వీలైతే అంతవరకు మంచిగా puja చేసుకోగలిగాను. ఇంకా చూడాలి ముందు ముందు రోజులు ఎలా అవుతుందో అని చెప్పి. ఇంకా ఇంకా మిగిలిన రోజులు కూడా బాగా అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకంతే ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.